హాయ్ ఫ్రెండ్స్, నేను మీలో ఒకరిని. Ramayanam the Adi Kavya, the oldest epic. Ramayanam సిరీస్లో భాగంగా సిక్స్త్ ఎపిసోడ్. విశ్వామిత్రుడు గంగా అవతారం గురించి చెప్పిన తర్వాత తిరిగి మిథిలా ప్రయాణం మొదలు పెడతారు. కొంత దూరంలో మిథిలా రాజ్యం వస్తుందనగా మధ్యలో ఒక ఆశ్రమం కనబడుతుంది. అదే గౌతముని ఆశ్రమం. చూస్తే ఆ ఆశ్రమంలో ఎవరూ లేనట్టుగా ఉంటుంది. అప్పుడు ఆ ఆశ్రమం యొక్క కథను చెప్తాడు విశ్వామిత్రుడు. ఈ ఆశ్రమము అహల్య గౌతముని ఆశ్రమం అని చెప్తాడు. ఒక రోజున గౌతముని లేని సమయంలో ఇంద్రుడు మారు వేషంలో ఒక సన్యాసిలా వస్తాడు. అహల్య అంగీకారంతోనే ఇంద్రుడు అహల్యతో సంగమిస్తాడు. అయితే ఈ విషయం గౌతమునికి తెలిసి ఇంద్రుడిని శపిస్తాడు. అయితే ఇది వేరే స్టోరీ. మనం ఇక్కడ అహల్య స్టోరీ గురించి మాట్లాడుకుందాం. గౌతముని అహల్యని శపిస్తాడు. నువ్వు చేసిన తప్పును సరిచేసుకోవటానికి నువ్వు ఎవరికీ కనబడకుండా తపస్సు చెయ్యాలి. నీ తపస్సు వల్ల నీవు ఏవైతే ఈ అన్కంట్రోల్డ్ డిజైర్స్ ఉన్నాయో వాటి నుండి విముక్తి అవ్వాలి అని చెప్పి గౌతముని తన తపస్సు చేసుకోవడానికి హిమాలయస్కి వెళ్ళిపోతాడు. రామలక్ష్మణులు ఈ కథ విన్న తర్వాత ఆశ్రమంలోనికి వెళ్ళగానే తపస్సు ఫలితంగా అహల్య ప్రకాశవంతంగా కనబడుతుంది. రామలక్ష్మణులు మర్యాదపూర్వకంగా ఆమె పాదాలకు నమస్కరిస్తారు. దానితో ఆమె శాపం నుండి విముక్తి పొందుతుంది. అయితే వాల్మీకి రామాయణాన్ని తిరిగి చెప్పిన చాలా బుక్స్లో గౌతముని అహల్యని శపిస్తాడని, ఆమె దానితో రాయిగా మారుతుందని, రాముడు పాదస్పర్శ తగలగానే మళ్ళీ రాయి కాస్త మనిషిగా రూ మనిషి రూపంలోకి వస్తుందని చెప్తారు. అయితే వాల్మీకి రామాయణంలో ఇలా ఎక్కడా చెప్పలేదు. గౌతముని మరియు అహల్య తిరిగి మళ్ళీ కలుసుకుంటారు. రామలక్ష్మణులు మిథిలా నగరానికి చేరుతారు. జనక మహారాజు మరియు అతని పురోహితుడైన శతానందుడు సాదరంగా ఆహ్వానిస్తారు. గౌతముడు మరియు అహల్య పెద్ద కుమారుడే ఈ శతానందుడు. తన తల్లిదండ్రులు మళ్ళీ కలుసుకున్నారని తెలియగానే చాలా ఆనందపడతాడు. శతానందుడు రాముడితో ఇలా అంటాడు, విశ్వామిత్రుడు లాంటి గురువు దొరకటం మీకు అదృష్టం అని చెప్తాడు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో గురించి. నెక్స్ట్ వీడియోలో విశ్వామిత్రుడు రాజు నుండి బ్రహ్మ ఋషికి ఎలా తయారయ్యారో మాట్లాడుకుందాం. వాల్మీకి రామాయణంలో ఇది సెవెంత్ వీడియో. దీనికి ముందు సిక్స్ వీడియోస్ చేశాను. ఈ వీడియోస్ నా ఛానల్లోని ప్లేలిస్ట్లో ఉంటాయి, చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then signing off. నేను మీలో ఒకరిని.